హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు వీడియో అనమాట. అంటే June 3 మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఆ రోజు వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. ఓకేనా? నేనైతే ఈ విధంగా రెడీ అయ్యానండి వెడ్డింగ్ యానివర్సరీ రోజు. చూడండి గాజులు ఎలా చూపిస్తున్నాను. నాకైతే భలే ఇష్టం అనమాట అలా రెడీ అవ్వడము. ఎప్పుడైనా టైం ఉండి ఓపిక ఉండి ఏదైనా అకేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రెడీ అవ్వడానికే చూస్తాను. నాకు చాలా ఇష్టం అనమాట. ఎలా ఉందో నా లుక్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చీర అయితే లైట్ వెయిట్ అండి, భలే హ్యాపీగా ఉంది, కంఫర్టబుల్గా. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా రోజు మార్నింగ్ అనమాట తలస్నానం అది చేసి దేవుడికి పూజ అది చేసుకున్నానండి. మా వారు దీపారాధన అయితే చేసేసారు. తర్వాత నేను కూడా దీపపు కుందులో నూనె వేసి తర్వాత కుందికి కుంకుమ అది పెట్టి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అంతా మంచి జరగాలి అని కోరుకున్నానండి. మాకు ఇప్పటికీ పెళ్ళయి 15 ఏళ్ళు కంప్లీట్ అయిందండి. సక్సెస్ఫుల్గా 16th ఇయర్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇలాగే ఉండాలి, మా లైఫ్ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, హెల్త్ వెల్త్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దేవుణ్ణి దండం పెట్టుకున్నాను. చాలా హ్యాపీ అనిపించిందండి. నేను చాలా లక్కీ అని కూడా అనుకుంటాను. మా ఆయన లాంటి హస్బెండ్ నాకు వచ్చినందుకు. చాలా బాగా చూసుకుంటారండి, ఏ లోటు లేకుండా. నాన్న దగ్గర ఎలా ఉన్నానో నాన్న తర్వాత నాన్నలా, భర్తలా, ఒక ఫ్రెండ్లా, ఒక గైడ్లా చాలా బాగా చూసుకుంటారు. ఆ రోజు బిర్యానీ చేశానండి. తర్వాత పన్నీర్ మసాలా కర్రీ చేశాను. ఈ పన్నీర్ మసాలా కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట పిల్లలకి, మా వారికి, ఇంట్లో అందరికీ. బాగా చేస్తావమ్మా, టేస్ట్ భలే ఉంటుందంటారు. నాకు కూడా చాలా ఇష్టం అండి. నేను ఒకసారి 2 సార్లు చూసి నేర్చుకున్నాను అంతే, తర్వాత ఇంకా వచ్చేసింది. అదే కాక వెడ్డింగ్ యానివర్సరీ రోజు ఏమైందంటే హడావిడి హడావిడిగా చేశాను. మీరు ఎవరైనా ఇది నమ్ముతారా? హడావిడి హడావిడిగా చేసినవే బాగా టేస్ట్ కుదురుతాయి. నాకైతే చాలాసార్లు అలాగే జరిగింది. తర్వాత బిర్యానీలోకి ఆనియన్స్ కూడా కట్ చేశాను. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ అయిందండి. సాయి అండ్ వరు అని రాయిపించారు కేక్ మీద. ఈ కేక్ ఏంటి అనుకుంటున్నారా? దత్తా అండ్ సుధా అక్క వాళ్ళకి అండి. యాక్చువల్గా May 9 అక్క వాళ్ళ మ్యారేజ్ డే అనమాట. కొన్ని కారణాల వల్ల ఆ రోజు మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకోలేదు వాళ్ళు. మా మదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు అప్పుడు, అందుకని సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకా మా మ్యారేజ్ డే రోజు మేము సెలబ్రేట్ చేసుకుంటూ అక్క వాళ్ళకి కూడా కేక్ కటింగ్ అది చేపించామన్నమాట. కేక్ అయితే సూపర్ ఉన్నాయండి రెండు, టేస్ట్ అదిరిపోయింది. మా కేక్ అయితే ఆల్రెడీ వెలిగింది.
అక్క వాళ్ళది ఎందుకు కొంచెం వెలగట్లేదు, అది సరిగ్గా ఉండవు ఒక్కొక్కసారి, కొన్ని ఫాస్ట్గా వెలుగుతాయి, కొన్ని వెలగవు అనమాట. అయితే వెలిగిస్తున్నారు మా వారు, ఆయన కూడా వెలగట్లేదు, మళ్ళీ ట్రై చేస్తున్నారు అనమాట ఏమైంది అని చెప్పి. ఇప్పుడు ఒకేసారి పైకి వస్తుందండి. అదొకొకసారి అలాగే అవుతుంది, సడన్గా వస్తుంది. మా అక్క ఎంత కంగారు పడిందో. ఇంకా తర్వాత నవ్వుకున్నాం, ఎట్లా భయపడ్డామో కదా అని. ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది కదా. బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదివరకు పిల్లల పుట్టినరోజులు అవి మేం సెలబ్రేట్ చేసేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు సెలబ్రేట్ చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వాళ్ళకి ఎన్ని ఆలోచనలు, ఎంత పెద్దరికమో, ఎంత ఆలోచన వచ్చింది అనిపిస్తుంది నాకు. ఒక బడ్జెట్ వేసుకుని ఈ బడ్జెట్లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎక్కడ రీజనబుల్గా వస్తాయి అన్నీ నేర్చుకున్నారు. సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి, మేమైతే షాక్ అయిపోయాము. తర్వాత కేక్ అది తినిపిస్తున్నారు యాజ్ యూజువల్. ఇంకా అందరం ఒకళ్ళకొకళ్ళు నోట్లో పెట్టించుకుని ఇంక ఇదంతా జరుగుతుందన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక నేను ఎప్పుడూ చెప్తాను కదండి, నా వీడియో చూడగానే ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్ళింది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి వెళ్ళి నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎవ్రీడే లైవ్ కూడా ఉంటుందండి. మీరు నాతో మాట్లాడాలంటే కనుక చక్కగా లైవ్లో వచ్చి నాతో మాట్లాడచ్చు అనమాట. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాను, నాకేమైనా తెలియని విషయాలు ఉంటే మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్దురు. కానీ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, మనం ఇప్పుడు 4K YouTube family అయ్యామండి. చాలా హ్యాపీగా ఉంది నాకు. మన ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ యూట్యూబ్ ఫ్యామిలీ అలా పెరుగుతూ ఉంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా. మీ అందరి అభిమానానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thanks అండి. ఇలాంటి ప్రేమ ఎన్ని డబ్బులు పెట్టినా ఎక్కడా కొనుక్కోలేమండి. నేను ఎవరో తెలియదు, నేనేంటో తెలియదు, కానీ నన్ను మీ ఇంట్లో అమ్మాయిలా ఆదరిస్తున్నారు. అక్క అని, అమ్మ అని, వదిన అని, ఆంటీ అని, మేడం అని ఒక్క పిలుపు కాదు, ప్రతి పిలుపులోనూ నాకు ప్రేమే కనపడుతుంది. చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఎప్పుడైతే మీ మనసులో నేను గెలుచుకున్నానో అక్కడే నేను గెలిచాను అనిపించింది నాకు. చాలామంది అక్క మీ ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలక్క, 1M celebrations చేసుకోవాలి, మీకు సిల్వర్ ప్లే బటన్ రావాలి, గోల్డ్ ప్లే బటన్ రావాలి అంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉన్నంతకాలం నేను హ్యాపీగానే ఉంటానండి.
ఇక్కడ మేమందరం ఇచ్చిపుచ్చుకోవడాలు, కేక్ తినిపించుకోవడాలు అవన్నీ అవుతున్నాయి. ఇప్పుడు దాకా మా అమ్మాయి వీడియో తీసిందండి, ఎంత ఓపికగా తీసిందో. మళ్ళీ ఇప్పుడు అమ్మ కేక్ పెడుతుందనమాట నాకు, మా వారికి, తర్వాత అక్కకి, బావగారికి. అలాగే నాన్న కూడా నాకు, మా వారికి, అక్కకి, బావగారికి కూడా కేక్ పెట్టారు. చాలా హ్యాపీ అనిపించిందండి. చాలామందికి తెలియదు మాది జాయింట్ ఫ్యామిలీ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉంటాము, కింద అక్క వాళ్ళు ఉంటారు. మొత్తం ఇల్లంతా అందరం వాడుకుంటామండి. కిచెన్ అయితే ఒకటే అనమాట, అందరం కలిసే వండుకుని తింటాము. అందులో ఇంతమంది ఉండడం అలవాటైపోయి ఎవరైనా ఇంట్లో లేకపోతే చాలా బోసిపోయినట్టుగా ఉంటుంది. ఏదైనా అంతే కదా, ఎవరి పనులు వాళ్ళు ఉన్నప్పుడు ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటామండి. మా వారు వర్కింగ్ డే అయితే ఆయన వెళ్ళిపోతారు, మా సిస్టర్ వెళ్ళిపోతుంది, మా బావగారు వర్క్ ఆయన చేసుకుంటూ ఉంటారు, నా బిజినెస్ వర్క్ నేను చేసుకుంటూ ఉంటాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. బట్ అందరూ కలిసిన కాసేపు మాత్రం చాలా హ్యాపీగా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తామండి. అదే కదా కావాలి. ఎంతసేపు ఎదుర్కొన్నానే కూర్చున్నామా లేదా అని కాదు కదండి, ఉన్న కాసేపు అయినా హ్యాపీగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం కదా. మా పిల్లలు గిఫ్ట్ తీసుకొచ్చేసారండి పొట్టోళ్ళు. ఎంత హ్యాపీ అనిపించిందో తెలుసా, మా బుడ్డిగాళ్ళు ఎలా ప్లాన్ చేసి ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారో. వాళ్ళ సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ వీడియో కూడా లాస్ట్ వీడియో నేను పెట్టాను. అది ఏం చేశానంటే ఆ గిఫ్ట్ ప్లాన్ కావాలనే రా వీడియో రిలీజ్ చేశానండి. ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇద్దామనుకున్నాను, కానీ కావాలని ఇవ్వలేదు. ఎందుకంటే మా పిల్లలు ఎలా మాట్లాడారు ఏంటి అవన్నీ మీకు తెలుస్తుందని. కానీ పాపం బుడ్డిగాళ్ళు ఆ ఎండకి వెళ్ళి వాళ్ళకి నోట్లో మాటే రాలేదు, పాపం అలసిపోయారనమాట. ఇంటికి వచ్చాక మాట్లాడారు. సరే పోనీలే ఏమవుతుందిలే అదే పెడదాం అసలు అని చెప్పి కావాలనే పెట్టాను. పాపం కొంతమంది అక్క అర్థం కాలేదక్క అన్నారు. బట్ స్టిల్ వాళ్ళది ఓన్ వాయిస్తో పెట్టాలి వీడియో అన్నట్టు పెట్టానండి, ఏమనుకోవద్దు, సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా వ్లాగ్స్ చేయడం నేర్చుకుంటున్నారు, కొంచెం సపోర్ట్ చేయండి. అయినా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా వాళ్ళకి టైమే ఉండదండి. ఎందుకంటే మార్నింగ్ వెళ్తారు, మళ్ళీ 6కి వస్తారు. మా వారింట్లో ఉంటే 5కి తీసుకొస్తారు, ఒకవేళ నాన్న ఎప్పుడైనా వెళ్తే 5కి తీసుకొస్తారు, లేదంటే మాత్రం 5 వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. 5కి వ్యాన్ ఎక్కితే అంతా తిప్పి 6కి తీసుకొస్తాడనమాట. వాళ్ళకంత టైమే ఉండదు. బట్ ఉన్న టైంలో నేను వాళ్ళతో స్పెండ్ చేయడానికి ట్రై చేస్తానండి ఎప్పుడు. మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోతే అందరూ ఈవినింగ్కే ఇంటికి వస్తారు, ఇల్లంతా బోసిపోతుందనమాట ఒక వారం రోజుల్లో. కానీ బట్ తప్పదు కదా. అదిగో అదండి మా వారికి ఇచ్చిన టీ షర్ట్, నాకు ఇచ్చిన టాప్ అనమాట. ఎంత కంఫర్టబుల్గా ఉందో తెలుసా, నా టాప్ అయితే మెత్తగా ఉంది, మా వారిది కూడా చాలా బాగుంది. తర్వాత వాళ్ళ నాన్నకి మాకు ఇంటి లెవెల్పు వెంకటేశ్వర స్వామి అండి, ఆయనకి అది ఇచ్చారనమాట బండికి కీ చైన్ లాగా. తర్వాత నాకేమో చైన్ ఆ టాప్ ఇచ్చారు, ఆయనకి టీ షర్ట్, తర్వాత వెంకటేశ్వర స్వామిది ఇచ్చారనమాట. వాళ్ళ ఊహ చూడండి ఎంత చక్కగా తీసుకొచ్చారో. నాది టాప్ తీసుకెళ్లారట ఆదికి.
నాకు తెలియదు ఆ విషయం. తర్వాత మా వారిది టీషర్ట్ తీసుకెళ్లారు మెజర్మెంట్కి, ఆయనకి తెలియదు, తెలియకుండా వెళ్ళి తెచ్చారు. ఇక్కడ మా వారు నేను ఇంకా భలే ఉందండి, నాకు నచ్చింది. ఇంకా నేను మా వారు పిల్లలు, మా బుడ్డిగాడు అమ్మగాడు మున్నగాడు హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు బాగా సెలబ్రేట్ చేశామని. ఇంక ఇక్కడ నేను నా పిల్లలు కలిసి తీపించుకున్నాం అనమాట. చైన్ చూపిస్తున్నాము. ఇక్కడ నేను డ్రెస్ చూపిస్తున్నానండి. ఎంత కంఫర్టబుల్గా ఉందో తెలుసా అండి, ప్యూర్ కాటన్ అనమాట. తర్వాత అదేంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ అండి, బట్ అదేం గుచ్చుకోవట్లేదు. వాళ్ళకి తెలుసు అనమాట. నేను కానీ మా వారు కానీ ఏదైనా టైట్ ఫిట్ ఉన్నా గుచ్చుకునేలా ఉన్నా కూడా అస్సలు వేసుకోలేమన్నమాట. మొదటి నుంచి కూడా అదొక అలవాటు అండి, నాకు లూజ్గా ఉండాలి, మెత్తగా ఉండాలి. అందుకే నా డ్రెస్సెస్ కూడా అన్నీ కొంచెం లూజే ఉంటాయి. ఎందుకు నాకు నేనేమనుకుంటానంటే మన లుక్ కన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మన కంఫర్ట్కి ఇస్తాను నేను. అంత టైట్గా వేసుకుని లుక్ రావాలి అని మనం కంఫర్టబుల్గా లేనప్పుడు అంత టైట్ బట్టలు వేసుకుని అంత అవసరం లేదు కదా. నేను ఈవెన్ పిల్లల్ని కూడా అదే ఎడ్యుకేట్ చేస్తాను, మీరు ఏ డ్రెస్లో కంఫర్టబుల్గా ఉంటారో దాంట్లో చూడండి అని. టీ షర్ట్ అవన్నీ చూపిస్తున్నాను. 3 కలర్స్ వచ్చాయన్నమాట. భలే నచ్చింది వాళ్ళ నాన్నకి. బాగుంది బేటా, చక్కగా తీసుకొచ్చారా అని ఎంత హ్యాపీ అయిపోయారో. ఆయన కళ్ళల్లో ఆనందం చూస్తే భలే హ్యాపీ అనిపించింది నాకు. ఈవెన్ నాకు కూడా భలే సంతోషం అనిపించిందండి. వాళ్ళకి ఆ ఊహ వచ్చి చక్కగా ఆ ప్లాన్ చేసి ఆ వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్ ఇలా ఇవ్వాలి, అదొక యూస్ఫుల్ గిఫ్ట్. అమ్మ మీరు వేసుకుంటారు కదమ్మా, నాన్నేమో బండికి కీ చైన్ పెట్టుకుంటారు కదా, చక్కగా నువ్వేమో మెడలో చైన్, అది కూడా మ్యాచింగ్ చైన్ తీసుకొచ్చారు నా డ్రెస్కి మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంది అనిపించిందండి. అదే హ్యాపీ అనిపిస్తుంది కదా, ఎదిగొచ్చిన పిల్లలు అలా మనకి చేస్తూ ఉంటే, అరే మన పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి ఎంత వివరం వచ్చింది, ఎంత బాధ్యత తెలుస్తుంది, ఒక బడ్జెట్ ప్లానింగ్ అన్నది తెలుస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక like, share, comment. Bye bye.